శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ నెల అక్టోబరు 20వ తేదీన సోమవారం రోజు దీపావళి పండుగ వచ్చింది. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపావళి పండుగ నాడు రాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెట్టి ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు రాకుండా మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. అంతటి శక్తివంతమైన లక్ష్మీ పూజ దీపావళి రోజు. దీపావళి పండుగను 5 రోజుల పాటు జరుపుకుంటారు. ఈ దీపావళి 5 రోజులు లక్ష్మీదేవి కనక వర్షాన్ని కురిపిస్తూ తమ భక్తులను ఆశీర్వదిస్తుందట. 5 రోజుల పండుగలలో మొదటిది ధనత్రయోదశి. అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు ధనత్రయోదశి వచ్చింది. అక్టోబర్ 18వ తేదీ మధ్యాహ్నము 1:07 నుండి అక్టోబర్ 19వ తేదీ మధ్యాహ్నము 1:37 వరకు ధనత్రయోదశి ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఎంతో శక్తివంతమైన ధనత్రయోదశి ఏర్పడుతుంది. ఈ ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవిని, కుబేరుణ్ణి పూజిస్తే ఎటువంటి సంపదలకు లోటు లేకుండా ఆ సంవత్సరం అంతా గడుస్తుందట. ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అలాగే మృత్యుదోషాలు తొలగిపోతాయి. యమ బాధల నుండి విముక్తి పొందడానికి ఈ ధనత్రయోదశి రోజున యమదీపాలు వెలిగించాలి. అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు ధనత్రయోదశి సాయంత్రం 5:30 నుండి 8 గంటల మధ్యలో మంచి అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి ఆ సమయంలో కుబేరుడిని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఇంట్లో యమదీపాలను వెలిగించాలి. అక్టోబరు 18వ తేదీ సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ముందు 2 నెయ్యి దీపాలు వెలిగించి దానిమ్మ పండ్లను లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోండి. ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ యమదీపము వెలిగించాలి. తద్వారా మృత్యు దోషాలను తొలగిపోతాయి. మీ కుటుంబము ఆయుష్ పెరుగుతుంది. ధనత్రయోదశి నాడు బంగారము లేదా వెండి లక్ష్మీదేవిని రూపంగా భావిస్తారు. కాబట్టి ధనత్రయోదశి రోజున మీ స్తోమతను బట్టి బంగారు లేదా వెండి వస్తువులను కొనడం ద్వారా అద్భుతమైన కనకయోగము సిద్ధిస్తుంది. అలాగే బంగారం కొనలేని వారు పసుపు కొమ్మలు, గోమతి చక్రాలు, తామర గింజలు, రాళ్ల ఉప్పు, కొత్త చీపురు ఇలా ఏదో ఒక వస్తువును కొని తెచ్చుకోండి. ధనత్రయోదశి రోజున పొరపాటున కూడా ఇనుప వస్తువులు, స్టీలు లాంటివి కొనకూడదు.
ఇక దీపావళి 5 రోజు పండుగలలో రెండవ రోజు నరక చతుర్దశి. దీపావళికి ముందు వచ్చే రోజున నరక చతుర్దశి అని అంటారు. అక్టోబరు 19వ తేదీ మధ్యాహ్నము 1:30 నుండి చతుర్దశి ఏర్పడుతుంది. ఈ రోజున నరకాసురుడు మరణించాడు. కాబట్టి నరక చతుర్దశి నాడు అక్టోబర్ 19వ తేదీన ఇంట్లో ప్రతి ఒక్కరూ తలస్నానము చేయండి. తలకు నువ్వుల నూనె పట్టించుకొని తలస్నానము చేయండి. ఈ విధంగా అభ్యంగన స్నానం చేయడము, కొత్త వస్త్రాలు ధరించాలి. తద్వారా నరపీడ దోషాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అక్టోబరు 19వ తేదీన ప్రతి ఒక్కరూ నువ్వుల నూనెతో దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజించాలి. మహాలక్ష్మిని పూజిస్తే అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. తరువాతి రోజు అంటే అక్టోబర్ 20వ తేదీన సోమవారము దీపావళి పండుగ వచ్చింది. ఈ దీపావళి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలు వెలిగించి ధనలక్ష్మి పూజ చేసుకోవాలి. దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవిని పూజిస్తే శాశ్వతమైన సంపదలు కలుగుతాయి. కాబట్టి అక్టోబర్ 20వ తేదీ సోమవారం సాయంత్రము 7 గంటల నుంచి 9 గంటల మధ్యలో లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించండి. మీ ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు అలాగే వెండి ఆభరణాలు లక్ష్మీదేవి ముందు పెట్టి పూజ చేసుకోండి. విశేషంగా పూజ గదిలో 13 దీపాలు వెలిగిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుందట. 13 దీపాలు వెలిగించలేని వారు పూజ గదిలో 3 దీపాలనైనా వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. సాయంత్రము చీకటి పడ్డాక మీ ఇంటి ముందు బయట ఒక పళ్ళెం నిండా గోధుమలు పోసి ఆ గోధుమల పైన మట్టి ప్రమిదలు పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే అఖండ ఐశ్వర్యము సిద్ధిస్తుందని చెబుతున్నారు. తర్వాత రోజు ఆ గోధుమలు నానబెట్టి గోమాతకు తినిపించండి. ఇలా చేయడం వల్ల ఆ సంవత్సరం అంతా మీకు అష్టైశ్వర్యాలకు లోటు ఉండదని చెబుతున్నారు. దీపావళి 5 రోజుల పండుగలలో నాలుగవ పండుగ బలిపాడ్యమి. అక్టోబరు 21వ తేదీన సాయంత్రము 4 గంటల నుండి అక్టోబరు 22వ తేదీన సాయంత్రము 6 గంటల వరకు బలిపాడ్యమి ఉంటుంది. ఈ సమయంలో బలి చక్రవర్తి భూలోకానికి వస్తాడట. కాబట్టి అక్టోబర్ 21వ తేదీ సాయంత్రము ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలు వెలిగించండి. ఈరోజు చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్య ఫలితము లభిస్తుందట. అదేవిధంగా ఆడవారికి సుమంగళి యోగము సిద్ధించి భర్త ఆయుష్ పెరగాలంటే ఈ బలిపాడ్యమి నాడు భర్తలను పూజించాలి. కాబట్టి ఈ బలిపాడ్యమి నాడు భార్యలు తమ భర్తలకు తిలకం పెట్టి హారతలిచ్చి పాదాలకు నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల వాళ్ళు ఎప్పటికీ దీర్ఘ సుమంగళిగా ఉంటారట.
అలాగే దీపావళి ఐదవ రోజు పండుగలో ఆఖరి పండుగ భగిని హస్తభోజనం. 23వ తేదీ భగిని హస్తభోజనం పండుగను జరుపుకోవాలి. పెళ్ళైన ఆడపిల్లలు అక్టోబర్ 23వ తేదీన మీ అన్నదమ్ములను ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని ఇవ్వండి, భోజనం పెట్టండి. ఇలా చేయడం ద్వారా సోదరుల ఆయుష్ పెరుగుతుందట. ఇలా దీపావళి పండుగను అందరూ సంతోషంగా జరుపుకోండి. మరొక ముఖ్య విషయంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.